జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరలా మరలా అనేకమైనటువంటి వీడియోలు చేయాలని నేను ఎంతో ఆశపడతా ఉన్నాను. వచ్చే నెలలో మేము హైదరాబాద్ నుంచి ఆంధ్ర వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడ మేము పరిచర్య ప్రారంభించబోతున్నాం. మన సనాతన ధర్మానికి గురించి, దేవాలయాల గురించి, చరిత్ర గురించి కదా, ఇంకా పాంప్లెట్స్ పంచే విషయంలోని కదా, ఇవన్నీ కూడా మేము అక్కడ జరిగించబోతున్నాము. మరి పాంప్లెట్స్ కోసం సహాయం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఇలాగా పాంప్లెట్స్ ప్రింట్ చేయించాలి అని నేను ప్రకటన ఇచ్చినప్పుడు ఆసక్తమైనటువంటి కొందరు మాకు సహాయం చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. స్పందించారు, సహాయం చేశారు పత్రికల కోసం. మేము జూన్లోని వాటిని ప్రింటింగ్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. అవి మేము తప్పకుండా పీడిఎఫ్లో కూడా పెట్టడం జరుగుతుంది. తప్పకుండా మీరు చదువుకోండి. మేము అక్కడ కూడా పంచడం జరుగుతుంది. మేము ఎక్కడైతే మేము వీడియోలు షూట్ చేస్తామో ఆయా ప్రాంతాల్లోనే ఆ పత్రికలు పంచడంతో పాటు మేము మంచి మంచి వీడియోలు, మంచి మంచి ప్రదేశాలు చూపించడం జరుగుతుంది ఆంధ్రాలోని. అంతేకాకుండా ఇంకా అనేకమైనటువంటి రాష్ట్రాలు పర్యటించేలాగా ఆ శ్రీరామచంద్రుడు మాకు కృప చూపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. క్రైస్తవ జీవితంలోని ఒక భయంకరమైనటువంటి సంఘటన నేను చూడడం జరిగింది. ఆ విషయం గురించి చెప్పడం జరుగుతూ ఉంది. క్రైస్తవ్యము అనేది సమాధానంగా ఉంటుందా అని మనం చూసినట్లయితే క్రైస్తవ జీవితంలోని ఎక్కడ కూడా సమాధానం ఉండదు అని మనం బైబిల్ చదివి నేర్చుకోవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు తన శిష్యులతో కూడా చాలా సందర్భాల్లో కూడా చాలా విషయాల్లో కూడా చెప్పాడు. నేను సమాధానం సమాధానాన్ని నేను తెచ్చానని మీరు అనుకోకండి కదా. ఒక కుటుంబంలోని అత్తకి కోడలు, కోడలకి అత్త, కొడుకులకి భార్య, భార్యకి భర్తకి నేను విరోధం పెట్టవచ్చితేనే తప్ప నేను సమాధానంగా నేను రాలేదని ఆయన చెప్పడం జరిగింది. ఇదొకటి. ఇదే కాకుండా ఇక ఒక శిష్యుడు తన తండ్రిని పాతి పెట్టుకోవడానికి అనుమతి ఇమ్మని తన శిష్యుడైనటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువుని అడిగినప్పుడు యేసుక్రీస్తు ఏమంటాడు కదా, చనిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళని కప్పెట్టుకుంటారు కదా, బ్రతుకున్నవాడు నన్ను వెంబడించాలంటాడు. నువ్వు నన్ను వెంబడించు అంటాడు. అంటే యేసుక్రీస్తు ఆ దృష్టిలో ఆ శిష్యుడు బ్రతుకున్నట్లు లెక్క. అయితే చనిపోయినటువంటి వాడిని మోసుకెళ్తున్నటువంటి వాళ్ళు యేసుక్రీస్తు దృష్టిలో చనిపోయిన వాడు, ఈయన దృష్టిలో చనిపోయిన వాడే. బ్రతుకుండి ఆ యొక్క భౌతిక మృతదేహాన్ని తీసుకెళ్తున్నటువంటి యూదులు కూడా యేసుక్రీస్తు దృష్టిలో చనిపోయినటువంటి వాళ్ళుగా ఆయన అక్కడ చెప్పడం జరిగింది. కనుక యేసుక్రీస్తు యొక్క బోధల్లోని ఎంత మంచి ఉంది, ఎంత చెడు ఉంది అనే విషయంలో మీరు ఈ వచనాల ద్వారా మీరు నేర్చుకోవచ్చు కదా. కనుక యేసుక్రీస్తు యొక్క బోధల్లో కదా చాలా ఖండితంగా అందులో ప్రేమ లేదని తెలుస్తూ ఉంది. ఒక శిష్యుడు తన తండ్రిని పాతి పెట్టుకోవడానికి కూడా అనుమతి ఇవ్వలేదు. ఇంకా అంటాడు కదా, నీ నన్ను ఎక్కువ ప్రేమించాలంటాడు. నన్ను ఎక్కువగా ప్రేమించకుండా నీ కుటుంబ సభ్యులను గట్రా ఎక్కువగా ప్రేమిస్తే నువ్వు నా శిష్యుడు కాదు నీ అంటాడు. ఇంకా ఏమంటాడు, చనిపోయిన వాడిని చనిపోయిన వాళ్ళు కప్పెట్టుకుంటారు. అంటే బతుకున్న వాళ్ళు చనిపోయిన వాడిని కప్పెడుతుంటే ఈ దృష్టిలో బతుకున్న వాళ్ళు కూడా చచ్చిపోయిన వాళ్ళతో సమానం. అయితే ఎవరైతే ఆయన వెంబడింటున్నారో అతను మాత్రమే క్రీస్తు దృష్టిలో బతుకున్నట్లు లెక్క అని చెప్తాడు కదా. కనుక క్రైస్తవ జీవితంలోని బైబిల్లోని ఎన్ని ఉన్మాదమైనటువంటి మాటలు ఉన్నాయో మీకు అర్థం కావాలంటే ఒక కుటుంబం గురించి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఒక సాక్ష్యము. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కదా, జగ్గంపేట జగ్గంపేట యొక్క గ్రామంలోని ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే ఒక హిందూ కుటుంబం ఒక హిందూ కుటుంబము భార్య భర్త ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు, చక్కగా పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇద్దరు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఒక కూతురు కూతురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, చక్కగా మనవలు ఉన్నారు కదా. ఆ భార్య భర్తలు ఇద్దరికి ఒక కూతురు ఇద్దరు కొడుకులు, ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా. ఆ కూతురికి భర్త ఉన్నాడు, మనవలు ఉన్నారు కదా. ఈ ఇద్దరు కొడుకులకి భార్యలు ఉన్నారు, మనవలు ఉన్నారు. ఆ కుటుంబం ఎంతో కలకలలాడుతూ ఉంది. చక్కగా సొంత ఇల్లు కట్టుకున్నారు, కలకలలాడుతూ ఉంది, ఎంతో ఆనందంగా ఉన్నారు, ఎంతో సంతోషంగా ఉంది. సనాతన ధర్మంలో ఉండి వారి యొక్క విగ్రహారాధన చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, అర్చన చేసుకుంటూ, కలిసి ఉంటూ, వండుకుంటూ, పనులు చేసుకుంటున్న సమయంలో ఇక ఒక బేకర్ గాడైనటువంటి పాస్టరు అక్కడ ప్రవేశించాడు. ఒక బేకర్ గాడైనటువంటి పాస్టరు వాడు బ్రతుకు తెరువు కోసం, వాడు పొట్ట పోషించుకోవడం కోసం, వాడు ఎదుగుదల కోసము మత మార్పిడి చేయడానికి ఆ కుటుంబం దగ్గర ప్రవేశించాడు. ప్రవేశించి భర్త లేనటువంటి టైంలో, కొడుకులు లేని టైంలో, అల్లుళ్ళు లేని టైంలో కదా, కోడళ్ళేమో పని పని చేసుకుంటున్న టైంలో అత్తగారిని కబ్జా పెట్టాడు. ఆ ఇంటి పెద్ద మనిషిని అత్తగారిని కబ్జా పెట్టాడు. కబ్జా పెట్టి ఏమని చెప్పాడంటే, ఈ పెద్ద ఆమెను పట్టుకుంటే కుటుంబం అంతా మారుతుందని చెప్పి ఆ పాస్టరు కుయుక్తిగా ఆలోచన చేసి ఆమెకి సువార్తను చెప్పడం చెప్పడం జరిగింది. ఏమని చెప్పాడు? అమ్మా, యేసుక్రీస్తు మీ కొరకే రక్తం కార్చాడు, యేసుక్రీస్తు మీ కొరకు రక్తం కార్చాడు, యేసుక్రీస్తు మీ పాపాల కొరకు చనిపోయాడు, ఆయన యేసుక్రీస్తు మళ్ళీ తిరిగి లేవబోతున్నాడు, ఆయన వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా నరకం లేస్తాడు. గనక దీపం ఉండగా నిల్లు చక్కబెట్టుకోవాలి. కనుక మీరు మీ కుటుంబం అంతా కూడా యేసుక్రీస్తుని నమ్ముకొని రక్షణ పొంది నేడే ప యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఎత్తబడాలి. లేకుంటే మీరంతా కూడా నరకానికి వెళ్ళిపోతారు. మీరంతా పాపం చేసినటువంటి వారు, మీ పాపాల కొరకైన రక్తం కార్చాడని చెప్పి ఆయన ఆ పాస్టరు ఆ ఇంటి పెద్ద ఆమెకి చెప్పేసరికి ఆమె నిజమైన నమ్మింది.
నిజమని నమ్మింది. అమ్మ, నువ్వు ఇంకా అనేక బైబిల్ గురించినటువంటి అనేకమైనటువంటి సత్యాలు, లోతైనటువంటి వివరణ తెలుసుకోవాలంటే నువ్వు ప్రతి ఆదివారం కూడా మరి చర్చికి రావాలని ఆ పాస్టర్ చెప్పారు. అయ్యా, మీరు మేము హిందువులం కదా, నా భర్త విగ్ర మా నా భర్త ఎప్పుడు కూడా గుడికి వెళ్తూ ఉంటాడు, ప్రతిరోజు కూడా గుడికి వెళ్తాడు, ఆ గుడికాడే కూర్చొని ఉంటాడు వాళ్ళ భర్త ఎప్పుడు కదా, గుడికాడ కూర్చొని ఉంటాడు భర్త, అంత భక్తి ఆయనకి. అలాంటిది నా భర్త తెలిసిందంటే, అయ్యా మా కుటుంబంలోని ఆ కొట్లాటలు గొడవలు అవుతాయి, చర్చికి అంటేనే ఇష్టపడరు నా కుటుంబ సభ్యులు, నా నా కొడుకులు ఇష్టపడరు, కోడళ్ళు ఇష్టపడరు, నా కూతురు నా అల్లుడు కూడా ఇష్టపడరు అంటే, ఏం కాదమ్మా, వాళ్ళు కూడా మారతారు, నీ వల్ల మారతారు, వీళ్ళ మీరంతా పాపంలో ఉన్నారు, ఆ పాపం నుంచి, ఆ విగ్రహారాధన నుంచి, ఆ విగ్రహారాధన అయినటువంటి భక్తి నుంచి మీరు బయటికి రావాలి, మీరు యేసుని నమ్ముకోవాలని చెప్పి బైబిల్ వచనాలన్నీ చూపించేసరికి నిజమైన నమ్మింది ఆమె. నమ్మి ఆదివారం ఆదివారము భర్తకి, కొడుకులకి, కూతురికి, అల్లుడికి తెలియకుండా చర్చికి వెళ్ళి వచ్చేది ఆమె. చర్చికి అలాగే ఒక నెల రోజులు, రెండు నెలలు వెళ్ళింది. ఆ తర్వాత ఆమెకి బాప్తిజం ఇచ్చాడు ఆ పాస్టర్ కదా, బాప్తిజం ఇచ్చేసాడు ఆమెకి. బాప్తిజం ఇచ్చాక ఆ తర్వాత ఆమె హృదయం మారిందా అని చూస్తే ఆమె శరీరం మార్పు, శరీరం మాత్రమే మార్పు వచ్చింది. అది ఎలాగంటే, బాప్తిజం తీసుకున్నాక ఆమె ఇంటికి వచ్చి కొడుకుల మీద, కోడళ్ళ మీద, భర్త మీద, మనవల మీద సొణుగుతూ ఉండేది, సొణుగుతూ ఉండేది. ఏ సైతాన్ ఉంది ఇంట్లో, సైతాన్ ఉందని చెప్పి అనేది, దెయ్యాలు పట్టిన మీకు అనేది, ఈ ఫోటోలు తీసేయాలి, ఈ ఇంట్లోకి వెళ్ళి విగ్రహారాధన తీసేయాలి, మనం పూజిస్తున్నది దేవుళ్ళు కాదు, మనం నమ్ముకున్నది దెయ్యాలు అవి, వాటిని పూజించకూడదు, వాటిని ఆరాధించకూడదు అని చెప్పి కోడళ్ళకి చెప్పడం స్టార్ట్ చేసింది. తర్వాత కొడుకులకి చెప్పడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత ఈ వార్త భర్త దాకా వెళ్ళింది. కుటుంబంలో అందరికీ కూడా చెప్పింది. సర్లే ఏదో తెలిసే తెలుగు చర్చికి వెళ్తుంది, పోనేలని వదిలేశారు వాళ్ళంతా. ఇక రాను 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 చర్చికి వెళ్తూ, రోజు ఇంటికి వస్తూ, ఇంట్లో ఉన్నటువంటి సభ్యులను అందరిని ద్వేషిస్తూ, దూషిస్తూ, ఇవి సైతాన్లు అవి ఇవి అని చెప్పి ద్వేషిస్తూ తిడుతూ రాగా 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 కదా. ఆ తర్వాత ఒక రోజున ఏం చేసిందంటే, తన నుదును నుదుటినున్నటువంటి బొట్టు తీసేసింది, చేతునున్నటువంటి గాజులు తీసేసింది, కాళ్ళకు ఉన్నటువంటి మెట్టిలు తీసేసింది కదా కదా చక్కటి అందమైనటువంటి ఆ చీర తీసేసి ఒక తెల్లని చీర కట్టుకుంది కదా, ఒక నల్లట్ట అయినటువంటి బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్ళడం ప్రారంభించింది. ప్రారంభించితే ఇక ఆ కుటుంబంలోని సంతోషం లేదు, సమాధానం లేదు. ఎప్పుడు కూడా కుటుంబంలో ద్వేషిస్తూ ద్వేషిస్తూ ఉండగా ఇద్దరు కోడళ్ళకి అత్తకి భయంకరమైనటువంటి ద్వేషం పెరిగి కలహం పెరిగి కదా, ఇద్దరు కోడళ్ళు కలిపి అత్తగారి మీద తిరగబడి అత్తగారిని కోడళ్ళు ముగ్గురు కూడా కొట్టుకున్నారు. కొట్టుకొని ఇద్దరు కోడళ్ళు కూడా అత్తని దంచేశారు. దంచేస్తే కొడుకులు చూసారు, ఏమనలే. భర్త చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఒకప్పుడు భార్య అంటే ఆ ఇంటి పెద్ద ఆ ఇంటి పెద్ద ఆయనకి భార్య అంటే చాలా అభిమానము, చాలా ప్రేమ. ఎప్పుడైతే చర్చికి వెళ్ళి ఈ గాజులు బొట్టులు ఇవన్నీ తీసేసి కదా, విగ్రహారాధన ద్వేషిస్తూ, కోడలు ద్వేషిస్తూ, మనవలు ద్వేషిస్తూ, తను ఆమె ఎప్పుడైతే ఈ విధంగా మతంగా మారిపోయిందో, హృదయం మారిపో కాదు కానీ శరీరం మారిపోయిందో, ఆ కుటుంబంలోని ఆయనకు కూడా నచ్చలేదు. కుటుంబం అంతా కలహంతో నిండిపోయింది. ఇంకా అక్కడి నుంచి రాను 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 కుటుంబంలో సమాధానం లేకుండా పోయింది. ఆ తర్వాత ఆ ఇంట్లో రాను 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 కొట్లాట్లు, గొడవలు కదా. అప్పుడు ఒక రోజున పాస్టర్ వచ్చాడు ఇంటికి. వాడు వచ్చి, మీ ఇంట్లో ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు కదా, ఇలాంటి మీకు ఇంట్లోని వ్యాధులు ఉండడానికి సమాధానం ఉండకపోవడానికి కారణం ఏంటంటే మీ ఇంట్లో దేవుడు లేడు, మీ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయని చెప్పి ఆ ముసలామెకు వచ్చి చెప్పడం, ఈమె ఇవే విషయాలు ఆ భర్తకిని, కొడుకులకి, కోడలకి, మనవలకి చెప్పడంతో వాళ్ళు వాళ్ళకి చిరాకు వచ్చేసి తలో కర్ర పట్టుకొని దొంగోడిని తరిమినట్టు, తలో కర్ర పట్టుకొని దొంగోడిని తరిమినట్టుగా వాళ్ళంతా పట్టుకోండి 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 అంటూ కర్రలట్టుకొని ఆమెని ఎంబడించి కొట్టి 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 గ్రామం దాకా, పొలిమేర దాకా కొట్టి ఆమె విడిచిపెట్టేయడం జరిగింది. అలా పారిపోయి పారిపోయి ఆ గ్రామం విడిచిపెట్టేసి కదా ఒక గుడి దగ్గరికి వెళ్ళిపోయింది కదా, రాజమండ్రి వెళ్ళిపోయింది. రాజమండ్రి వెళ్ళిపోయి ఒక గుడి, రాజమండ్రి దాటేసి అక్కడ ఒక మేరీమాత కొండ అంట, మేరీమాత కొండ కాడికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ నివాసం ఏర్పరచుకుంది. నివాసం ఏర్పరచుకొని అక్కడే తింటూ, అక్కడే ఉంటూ, అక్కడే పడుకుంటూ, ఆ గుడిమెట్ల కాడే ఆ వచ్చిపోయే ఆ భక్తుల దగ్గర పైసలు అడుక్కుంటూ అడుక్కున్న దానిగా మారిపోయింది. అడుక్కున్న దానిగా మారిపోయి ఇప్పుడు నేటికి కూడా అక్కడే అడుక్కుంటూ ఉంది. అప్పుడప్పుడు అక్కడ నుంచి తన భర్తనే, కొడుకుల్ని, కూతుల్ని, అల్లుల్ని చూసుకోవడానికి ఆ గ్రామ జగ్గంపేట గ్రామానికి వెళ్ళి దూరంగా ఉండి తన భర్తని మనవల్ని చూసుకొని కదా దొంగసాటుగా మళ్ళీ వెళ్ళిపోతుంటుంది అక్కడికి. ఒకప్పుడు కలిసి ఉన్నటువంటి కుటుంబం అది. ఎప్పుడైతే ఆ పాస్టర్ ఆ కుటుంబంలో ప్రవేశించాడో, ఎప్పుడైతే బైబిల్ వాళ్ళ జీవితంలో ప్రవేశించిందో ఆ కుటుంబం రెండు ముక్కలుగా చీలిపోయింది. ఆ కుటుంబంలో సమాధానం లేదు, చల్లా చెదిరైపోయారు కదా. ఎంత భయంకరమైనటువంటి ఈ బైబిల్ అండి ఇది. ఈ బైబిల్ వల్ల హిందువులు కూడా ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవడం, విడిపోవడం, సమాధానం లేకపోవడం కదా.
రోడ్లు పాలవడం ఇదంతా జరుగుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా సరే క్రైస్తవులుగా మారి ఉంటే తప్పకుండా ఇది అర్థం చేసుకోండి. హిందువులైతే ఎప్పుడు కూడా క్రైస్తవ్యాన్ని స్వీకరించకూడదని ఈ యొక్క జరిగినటువంటి సంఘటన దృష్టిలో పెట్టుకొని మీకు నేను ఒక సాక్ష్యంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇది నేను కళ్ళతో చూశాను. నేను ఆంధ్రప్రదేశ్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఆమెను మీకు వీడియో రూపంలోని ఇంటర్వ్యూ ఇచ్చి మీకు పరిచయం చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై కృష్ణ, ఓం నమః శివాయ. మరో వీడియోలో కలుద్దాం. Thank you.